Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఏ యాడికసా?
పోయదవా నా సావిరంగా, పోయదవా పోయదవా పోయదవా.
ఏమండి అయిందా?
ఆ, ఈ అమావాస్య వెళ్ళగా త్రయోదశి బుధవారం ముహూర్తం అమోఘంగా ఉంది. లగ్నపత్రిక కూడా వ్రాస్తున్నా.
ఊరుకోమ్మా, ఇంకెప్పుడు ఆలోచనగా రోజు బళ్ళకెళ్ళి బాగా చదువుకుంటా. చల్లాని గురించి నువ్వేం బెంగ పెట్టుకోవద్దు. నిన్నగా దానికి ఏ లోటు రానేను. బాగా చదువు చెప్పించి మంచి మొగుని తెచ్చి పెళ్లి చేద్దాం.
లక్ష్మి, లక్ష్మి, సిద్ధాంతి గారికి నమస్కరించమ్మా.
బాగుందయ్యా.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
రా సీత రా. లక్ష్మి, ఇక వెళ్ళమ్మా, వెళ్ళి పనులు చూసుకో. మరి పెళ్ళికి కావలసిన వస్తువులన్నీ జాబితా వ్రాసి ఇవ్వండి.
ఓ అవశ్యం.
అచ్చం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిలాగున్నావమ్మా. సిద్ధాంతి గారు వచ్చారు, ముహూర్తాలు ఏమైనా పెడుతున్నారా?
అవును.
లక్ష్మి ఊరుకోమ్మా, ఊరుకో. నాకంతా తెలిసిందిలే, మీ అన్నయ్య చెప్పాడు.
మా అన్నయ్య నీకెలా తెలుసు?
తెలుసులే, ఇప్పుడు మా ఇంటి దగ్గరేగా ఉండేది. అవును, ఇప్పుడే చాలా నాళ్ళ నుంచి నాకు తెలుసు. అతని గురించి నువ్వేమీ బాధపడబోకు. అతను ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. నిన్న గడియారం కూడా పాపం తనకేమీ తెలియదట. నీతో చెప్పిరమ్మని నన్ను పంపాడు. నువ్వు సుఖంగా ఉంటే అంతే చాలన్నాడు.
సుఖం సీత, నా అన్నయ్య నాకు దూరమైనప్పుడు నాకు ఈ సుఖాలు భోగాలు ఎందుకు చెప్పు?
పిచ్చిదానా, దూరం ఎక్కడయ్యాడమ్మా, మా ఇంట్లోనేగా ఉంది. ప్రతిరోజు ప్రతి క్షణం అతని మనసులో నీ ఆలోచనే. నీకింత శుభం జరుగుతుంటే అతను ఎంత సంతోషిస్తాడు.
సీత వస్తున్నానమ్మా.
దిగులు పడబోకు, ధైర్యంగా ఉండు. ఏ
సీత, మన లక్ష్మికి గొలుసు బాగుంటుందా?
అబ్బే
ఇది ఇది
అది బాగుంది.
ఏమండాయ్ రండి స్వామి.
ఏ ఏది
ఈ గొలుసు ఎంత? ఇది
కొంటావా? వంద.
ఏ ముతగొట్టలు చూస్తే చులకనగా ఉందా? చినిగిందైనా సిలుకు చొక్కా వేస్తే సలాం పెడతాడు.
పోయా కొనే మోహంగానే.
ఏమిటయ్యో
ఫోన్లే ఊరుకుందు, మనకెందుకు?
చూపించమంటావేంటి మన తడాఖా?
ఏం చేస్తావేమిటి?
ఏముంది, మళ్ళీ సూటు బూటు వేసుకుని రాంబాబునై వచ్చాను. ఇక్కడ నగలన్నీ మన కాటేజీ కుటీరానికి నడిచొస్తాయి, డ్రింకులతో సహా.
వద్దులే బాబు, మళ్ళీ ప్రాణాల మీద తెచ్చి పెడతావు.
చూడు మరి, పేదాడిదే డబ్బు కాదు కావాలా. ఇంకా ఇరవై రోజులు ఉందిగా మన లక్ష్మి పెళ్ళి. రాత్రింబగళ్ళు కష్టపడి వంద రూపాయలు సంపాదించలేకపోతానా? రా. వంకాయలు, బీరకాయలు, దోసకాయలు, పొట్టకాయలు, పచ్చిమిరపకాయలు, మామిడి పళ్ళు, మామిడి పళ్ళు, బంగినపల్లి మామిడి పళ్ళు. సోడా అండి, soda, ice cream soda, double gas soda, soda అండి, సోడా.
ఏమయ్యా, మూడు రోజుల నుంచి అలంకారాలు చేస్తూనే ఉన్నారు. పెళ్ళి ఎప్పుడో తెలుసా?
తెలుసండి, ఈ రాత్రికేనండి.
ఎప్పుడు తెలుసు కదా, రేపు రాత్రికి అనుకుంటున్నారేమో. తొందరగా కానివ్వండి.
అయ్యా, వివాహం ఏ పద్ధతిలో జరిపిద్దామంటారు? సనాతనమా అధునాతనమా?
అవన్నీ నాకు తెలియదు. అమ్మగారు దేవాలయానికి వెళ్ళారు, వచ్చిన తర్వాత అడిగి తెలుసుకోండి.
చిత్తం.
నమస్కారం బాబు.
నమస్కారం అయ్యా. ఈ కారు డాక్టర్ గారిదే కదూ?
అవును బాబు.
ఇక్కడుందే. డాక్టర్ గారు గుడికొచ్చారా?
లేదండి, పెద్దమ్మగారు చిన్నమ్మగారు వచ్చారు.
చిన్నమ్మ గారు వారెవరు?
పెళ్లి కూతురు బాబు, డాక్టర్ గారు పెళ్లి చేసుకోబోవటంలా ఆమె.
రా లక్ష్మి.
లక్ష్మి, అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ తీసుకున్నావా?
తీసుకున్నానండి.
పెళ్ళికి వెళ్ళారు.
ఎప్పుడొస్తారో?
రేపు వచ్చేస్తారు.
సరే, నేను వస్తానమ్మా.
మంచిదమ్మా.
దండం బాబు. ఏమిటో తెస్తున్నారే?
ఏ సీత, ఈ రోజు నుంచి మా ఇంటికి ఛాయలు రాబోకు.
ఏమండి? ఏ
ఏం వేలు నంగరచన మాట్లాడుతున్నావే? మీ నాటకం అంతా కనిపెట్టాను.
ఏమి నాటకం ఉండోయ్?
మా ఇంట్లో దొంగతనం చేసి జైలుకెళ్ళి వచ్చిన కేడి ఆ రాముడు గారిని ఇంట్లో చేర్చావా? మీరంతా కలిసి నాటకం ఆడి మోసం చేసి ఆ చెల్లిని ఆ డాక్టర్ ఇచ్చి పెళ్లి చేస్తారు. లోకుల కళ్ళలో కారం కొడతారా? దాని మాయలో పడే ఆయన నా కూతురు వద్దున్నాడు. మాయలు మారముండా దీనంతా తెలుస్తాను.
ఏమిటో గోల.
గోల చూస్తావుగా, నా బంధులో ప్రాణం ఉండగా ఈ పెళ్లి ఎట్లా జరుగుతుందో నేను చూస్తాను. నలుగురిలో దాని బతుకు బయట పెట్టి మెడబెట్టి గెంటించకపోతే నా పేరు భద్రయ్య గారు.
సీత, ఇదిగో నెక్లెస్ మన లక్ష్మికి తెచ్చేసా.
తెచ్చినట్టే ఉంది, అవతల కొంప నట్టుకుపోతా ఉంటే.
ఏ
ఆ భద్రయ్య మన లక్ష్మి గుర్తుపెట్టాడు. ఈ పెళ్లి ఎట్టా జరుగుద్దో చూస్తాను, దీని బతుకు బయట పెడతాను, దీని అంతేదో తేలుస్తానని మండిపడుతున్నాడు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
ఇంటి దగ్గరే ఉన్నాడు. ఏమిటది?
పర్వాలేదు, నువ్వు ఊరుకో. అయ్యగారు ఉన్నారా? ఉన్నారు.
నాకో నమస్కారం, నా లక్షకో నమస్కారమా? అంత చులక నా రాహబుద్ధుడు భద్రయ్య అంటే.
నమస్కారం బాబు.
ఎవరు? నా ఇంటికి ఎందుకు వచ్చావు? Get out.
తమరితో కాస్త నా మనవి వినండి బాబు.
ముందు గెట్ అవుట్. మనవి గినవి మన ముందు జాంతానాయి. నీ వేషాలని నాకు బాగా తెలుసు. నా పేరేమిటి తెలిసిన? వీరభద్రయ్య. జ్ఞాపకం ఉంచుకో.
తమరు దయ చూడకపోతే మా గతేంగాను బాబు. నా చెల్లెలి బతుకు అన్యాయంగా మట్టిపాలైపోతుంది.
అదేమిటి కత్తి చేయి తెగుతుంది, లోపల పెట్టు.
చెయ్యే కాదు, గొంతు కూడా తెగుతుంది.
ఆ గొంతుగా వద్దు, చచ్చిపోతారు.
పోయి చెబుతావు.
చిచ్చి చెప్పను, ఒట్టు నీతోడు.
పెళ్లి జరగనివ్వవు.
జరగని నాకే ఎవరు చెప్పారు? సీత చెప్పిందా? అబ్బే వట్టిదే నవ్వుతాలు కన్నాను.
అటెక్కడికి?
మంచినీళ్ళకి ఆగాను.
ఆగు. నీ పేరు వీరభద్రయ్యా?
అబ్బే ఒట్టు భద్రయ్యే, బాకు ఒత్తు లేదు.
ఒరే భద్రుడు, ఏమిట్రాది?
ఆ ఏమీ లేదు, నాలో నేనే మాట్లాడుకుని ఆడుకుంటున్నా.
జాగ్రత్త, నా చెల్లెలు సంగతి ఎక్కడన్నా బయట పొక్కిందో నువ్వు, నీ పెళ్ళాం, బిడ్డలు, ఇల్లు, ఆస్తి అంతా సఫా.
నిన్నొక కంట కనిపెట్టే ఉంటా. మళ్ళీ ఏమైనా హరాం చేశావో?
అరే భద్రుడు,
ఆకు లోకల్ తీసుకురండి. ఇదిగో బాబు, తలంపరాలు బియ్యం రాలేదు.
చేస్తా బాబు.
సంరక్షించు భద్రాత్మక. వేధవా, నన్ను బెదిరించి పెళ్లి చేద్దాం అంటున్నాడు.
ఎక్కడికి?
ఒంటికి
మరి ఒంటరికని లోపలికి పోతావే?
రావడంలే.
జాగ్రత్త, నేను ఇక్కడే ఉంటా.
నువ్వెందుకు, నేను ఉంటాగా.
లక్ష్మి, అలా దిగులుగా ఉండబోకు. పెద్దమ్మగారు చూస్తే ఏమనుకుంటారు?
దిగులుగాకేముంది సీత, అమ్మ ఎలాగూ లేదు, ఉన్న అన్నయ్య అయినా దగ్గరుండే ప్రాప్తం లేకపోయింది.
సీత సీత, రాముడు వచ్చాడు,
మా అన్నయ్య వచ్చాడా? ఎక్కడున్నాడు?
పెరట్లో ఉన్నాడు. పెళ్లి అలంకారంలో నిన్ను ఒక్కసారి చూసిపోవాలంటున్నాడు.
అమ్మో, ఎవరన్నా చూస్తే ఇంకేమన్నా ఉందా?
సీత.
సరే అయ్యా, ఇటెవరన్నా వస్తారేమో చూస్తా ఉండు. దా.
లక్ష్మి
వచ్చావా అన్నయ్య?
రాకుండా ఉండగలనా అమ్మా?
సాక్షాత్ లక్ష్మీదేవిలాగున్నావు తల్లి. నువ్వు ఇక్కడికి వచ్చేసరికి ఈ తోటకే నిండుదనం వచ్చిందమ్మా. కాదు సీత?
ఏమో అన్నయ్య, నాకంతా వెల్తిగానే ఉంది. అమ్మ లేనే లేదా? నువ్వున్నావంటే ఇలా దొంగచాటుగా.
దొంగ అన్నయ్యను దొంగచాటుగా రాకపోతే నేను ఇదిగో ఎట్లా రాగలనమ్మా?
అన్నయ్య!
లక్ష్మి, ఊరుకో అమ్మా, ఊరుకో. నేనెంత దౌర్భాగ్యునైనా అమ్మ కడుపు చలవ వల్ల, నీ మంచితనం వల్ల పెద్ద ఇంటి కోడలివి కాబోతున్నావు. ఇప్పుడు కంట తడి పెట్టుకోకూడదమ్మా, ఊరుకో. ఏదమ్మా నవ్వు. చిన్నప్పుడు నేను అల్లరి చేస్తే నవ్వేదానివే, అట్లా ఒక్కసారి నవ్వమ్మా. నా జన్మ తరించింది తల్లి. నీకు మరేమీ ఇవ్వలేకపోయినా పేరుకు ఇదిగో ఈ చిన్ని కానుక. మళ్ళీ నిన్ను అన్యాయం చేస్తానా తల్లి? ఇది దొంగ సొమ్ము కాదమ్మా.
లక్ష్మి, రాత్రింబగళ్ళు కష్టపడి కడుపు కట్టుకుని కానీ కానీ కూడబెట్టి పాపం నీ కోసం దీన్ని కొనుక్కొచ్చాడు.
తీసుకోమ్మా. నూరేళ్లు సుఖంగా వర్ధిల్లు తల్లి.
లక్ష్మి, ఇక పదమ్మా, ఎవరన్నా వస్తారు.
వెళ్ళిరామ్మా.
అన్నయ్య, నువ్వు కూడా నా దగ్గర లేకుండా ఈ పెళ్లి.
పిచ్చి తల్లి, నేను లేకుండా ఎక్కడికి వెళ్తానమ్మా? ఉంటాగా, వెళ్ళిరా.
అమ్మగారి కొడుకు ఇక్కడే ఉన్నాడు.
కూర్చోండి
సార్ సార్ జడ్జి గారు వచ్చారండి.
జడ్జి గారా?
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాచవదనయంత దేవాం విశ్వరూపాం పశవో వదంతి తారోపమిత్రే సుముహూర్తోస్తిత్యనుగృహంతో సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంగ్రేగుం స్మరామి.
ఆయన ఎవరు బాబు? జడ్జి గారు. ఆ వెనకాల పోయిన బుల్లోడు వారి అల్లుడు గారు.
సుముఖస్తేకదంతశ్చ కపిలో గజకర్ణకాః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపాః ధూపకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజాః ద్వాదశేతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
తీసుకోండి. Thanks. Doesn't matter, it's all right.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
బొమ్మ మనిషి కదూ, ఎంత మోసం! నన్నే మోసగిందా అనుకున్నావా? నా పేరు ఎవరు తెలిసినా? వీరభద్రయ్య. వీరభద్రయ్య నా పేరు ఎవరు తెలిసినా? వీరభద్రయ్య నా పేరు ఎవరు తెలిసినా? వీరభద్రయ్య. సరే నుంచో, సరే నుంచో. నాతోట మన ముందు ఆ వీడి వేషాలు తేలుస్తాను.
చెప్పను చెప్పను.
నోరెత్తవా చస్తావు.
అవును.
పెట్టె తెరు. తెరు తెరు. డబ్బు నగలు అందులో పెట్టు. డబ్బు కదిలేమంటే చంపేస్తాను.
భద్రుడు, ఏంటి నాయనా?
భద్రయ్య గారు నెత్తురు.
కత్తిపోటు కూని. ఏమిటనే ఏమిటి ఏమిటి?
భద్రయ్య గారండి, ఎవరో కత్తి పెట్టి పొడి చేశారు. భద్రయ్య గారు, భద్రయ్య గారు, భద్రయ్య గారు, ఎవరు, ఏమిటి?
రాముడు, రాముడు మా నౌకరు, సొమ్ములు, డబ్బు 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 డబ్బు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త స్థితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
సార్, పోలీస్ స్టేషన్ నుంచి తమ ఫోన్ వచ్చిందండి.
తర్వాత
మేము వచ్చేటప్పటికి కింద పడి కొట్టుకుంటున్నారండి. దగ్గరికి వెళ్ళి ఎవరు ఏమిటి అని అడిగామండి. రాముడు మా నౌకరు రాముడు అని ప్రాణం విడిచాండి. అప్పుడు సరిగ్గా పన్నెండు కొట్టిందండి.
ఆ రాముడిని మీరు ఎరుగుతురా?
ఆ ఎరుగుదామండి. ఇది వరకు వీరింట్లో నౌకరీ చేస్తూ దొంగతనం చేసి జైలుకు కూడా వెళ్ళాండి.
ఓహో, వాడా?
ఎవరది? ఎవరు నువ్వు?